హాయ్ హలో నమస్తే, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఏదో పార్సల్ తెచ్చినా అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి మనకైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసిన వల్ల ఫ్రెండ్స్. దీని అయితే వెయిట్ అయితే చూద్దాం ఇప్పుడైతే ఎంత ఉందన్నమాట. అయితే ఇది అయితే యాక్చువల్గా త్రీ పాయింట్ ఫైవ్ కేజీ అని దాంట్లో ఆన్లైన్లో అయితే నేను చూసిన. సన్న చేపల వల సిక్స్ ఎంఎం థ్రెడ్ అనమాట. సో సన్న చేపల వల చూద్దాం ఎంత పెద్దగా ఉంటుంది అని చెప్పేసి తీసుకొని అయితే వచ్చిన. ఎందుకంటే ఇది మనకి ఏమన్నా యూజ్ అవుతుందా, చిన్న చేపల వల కట్టడం చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి దీని అయితే తీసుకురావడం అయితే జరిగింది. తీసిన తర్వాత నేనైతే చూసి షాక్ అయినాను అనమాట. ఎందుకంటే అంత నాకైతే సాటిస్ఫైయింగ్గా అనిపించలేదు. ఇదైతే పదిహేను వందల ముప్పై రూపాయలు దీని ప్రైస్ అయితే. కానీ చాలామంది అయితే కంప్లైంట్స్ అయితే నాకైతే రావడం అయితే జరిగింది, ఇట్లా ఆన్లైన్లో వల్ల తీసుకున్నాము మంచిగా లేదా అని నాకైతే చాలామంది అయితే కంప్లైంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. పిండికి తగ్గ రొట్టె ఉంటుంది అనమాట, ఎంత పైసలు పెడతామో అంతే ఉంటుంది వల. సో అట్లనే ఉంటుంది వల కూడా. సో మనకు పైసలు కొంచెం హ్యాండ్మేడ్ ఎక్కువ ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటుంది, మంచిగా మనకు సాటిస్ఫైయింగ్గా ఉంటుంది. సో ఒకటి రెండు రోజుల చేపలు పడితే దాన్ని బాగా తీరిపోతాయి అనమాట. అట్లా వాళ్ళ పాత మా బాలేని వల తీసుకొని ఏం చేస్తాం చెప్పండి. సో అదేనమాట సంగతి. మంచిగా ఉంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టినా పర్లేదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో. బాలేని వాళ్ళకు ఇంకా ఎన్ని పైసలు పెట్టినా వేస్ట్ అనమాట. ఆ బాలేని వల తీసుకునే బదులు మంచి వల తీసుకొని ఒక వాడుకోవచ్చు, చేపలు బాగా పడతాయి, మనకు కూడా కొంచెం సాటిస్ఫైయింగ్ ఉంటుంది. ఇదైతే ఆన్లైన్లో చూపించినట్టుగానే ఉంది వల. అయితే దీన్ని అయితే ఇప్పిన తర్వాత మీకైతే ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మొత్తం మీకు ఇప్పిన తర్వాత చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. వల అయితే మొత్తం అయితే తీయడం అయితే జరిగింది. ఇదైతే టెన్ ఫీట్స్ అని నాకైతే ఆన్లైన్లో అయితే చూపించింది. ఆన్లైన్లో చూసిన టెన్ ఫీట్స్ అని, కానీ చిన్నగా ఉంది <clears throat> వల అయితే సెవెన్ ఫీట్స్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే అందాదా. సెవెన్ ఎయిట్ ఫీట్స్ అయితే ఉంది లేదనకుండా. చూద్దాం ఒకసారి వెడల్పు అయితే చూద్దాము. నాకైతే వెడల్పు అయితే ఏం పెద్ద అవ్వలేదు. ఇంతకుముందు ఒకసారి ఒకసారి చూసిన ఫ్రెండ్స్ ఇలాంటిది వేరే అతను చూ తీసుకుంటే నాకైతే పంపించడం అయితే జరిగిందనమాట. అది బొటాయం వల్ల అయితే నాకైతే పంపించడం అయితే జరిగింది. నేను ఒకసారి చూసిన, చూస్తే అది సరిగా పగులుతలేదు, అదో టైప్ ఉందనమాట. అందుకనే నేను ఎందుకు తీసుకున్నా అంటే నాకు కొంచెం చిన్న చిన్నగా చేపలు పట్టడానికి పెద్దగా లేకపోయినా పర్లేదు, ఎట్లా ఉన్నా కొంచెం దాన్ని మోడిఫై చేసి తీసుకుందాం అని చెప్పేసి నేనైతే తీసుకున్నా. చూద్దాం ఏమన్నా. కానీ దీన్ని తీసుకొని ఏం చేయనీకి విసరడానికి కూడా రాని వాళ్ళు తీసుకొని ఏదో వాడుకుందాం అని అని అనుకుంటే మాత్రం ఇదైతే అస్సలు పనికిరాదు నాకు తెలిసినంత వరకు. అట్లా అంత చెత్తగా ఉందన్నమాట వల. ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే తీసుకోనన్నా ఏ చెట్లను వలాక మరి కొంచెమన్నా చిన్న పగులుతుంది, లేదంటే పెద్ద పగిలితే వల ఏదైనా కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ పగిలినా కూడా కొంచెం చిన్న పగులుతుంది పెద్ద వలలు అయితే. ఇది అట్లా పగులుతలేదు చూడండి. ఇది జానెడు పెట్టిండు. ఈ అన్ని దారాలు కట్ చేసిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తా. అంత క్లియర్గా అయితే కనిపిస్తుందో లేదో మీ నాకైతే అర్థమైతే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను అయితే చూపిస్తా చూడండి. చూడండి ఫ్రెండ్స్, వల అయితే వేసి అయితే చూద్దాం ఒకసారి.
దీనికైతే పైన కొంచెం రింగ్ అట్లా వేసుకుంటే బాగుంటుందని నేను అనుకున్నా. కానీ ఇంత చిన్న దానికి ఎట్లా వేయాలో నాకైతే అర్థమవుతలేదు. ఒక ఎక్స్ట్రా కన్నులు కట్టి చేసుకోవాలి. కానీ మనం చేతులతో చేసినంత మంచిగా సాటిస్ఫైయింగ్ అయితే అనిపిస్తలేదు. ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చూసిన. అయితే దీని గురించి అయితే నాకు ఎక్కువ మంది అయితే చెప్పడం అయితే జరిగింది, ఒకసారి తీసుకుందాము, అట్లనే మనం కూడా కొంచెం పని చేస్తుందా లేదా అని. ఒకసారి పని చేస్తే అందరికీ హ్యాపీయే కదా. ఎందుకంటే చిన్న వాళ్ళలో కొంచెం చాలామంది అడుగుతున్నారు, అట్లా చిన్న వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మనం కూడా ఏమైనా చిన్న మేకింగ్ చేసి పంపిస్తే ఏమైనా మంచిగా యూజ్ అవుతుందా అని చెప్పేసి తీసుకున్నా. ఒకవేళ మనకు పూసలు పనికి రాకపోయినా గుడ్డలన్నా పనికి వస్తాయి కదా. అంటే ఇప్పుడు గుడ్డ ఒకటి పనికొచ్చినా సరే మనకు పూసలు పనికి రాకుండా చైన్ వేయచ్చు, అట్లా చేయొచ్చు. ఈ తాళ్ళు అయితే కిందికి జారుతున్నాయి, కట్ చేసిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. అయితే దీని అయితే ఒకసారి ఇట్లా సంచి టైప్ ఉంది కదా, మనకు సంచి టైప్ యూజ్ అవుతుందా లేకపోతే ఈ తాళ్ళు అనేది ఇప్పితే యూజ్ అవుతుందా చూద్దాం ఒకసారి. వల అయితే వెడల్పు చుట్టుకొలత నలభై నాలుగు ఫీట్లు ఉందంటే నేను దాదాపు మన పెద్దవాళ్ళు అంత ఉంటుంది అనుకున్నాను. ఎందుకంటే నలభై నాలుగు ఫీట్లు అంటే మాటలు కాదు, చుట్టుకొలత నలభై నాలుగు ఫీట్లు ఉంటే లోపల ఒక పద్దెనిమిది ఫీట్లు ఇరవై ఫీట్లు వస్తుంది అనమాట మనకు. అంటే నలభై ఫీట్లు ఉంటే అంత రావాలి యాక్చువల్గా, పద్దెనిమిది ఫీట్లు ఇరవై ఫీట్లు కాదు కానీ ఫిఫ్టీన్ ఫీట్స్ వస్తే మనకు కరెక్ట్ ఉంటుంది. మనకు అవతల నుంచి ఇవతలకి ఒక ఫిఫ్టీన్ ఫీట్స్ ఉండాలి. ఇప్పుడైతే చూద్దాం, ఒకసారి వేసి చూద్దాం. మన వలలు అయితే చుట్టుకొలత అరవై ఫీట్లు ఉంటాయి ఫ్రెండ్స్, అందరికి తెలిసిన విషయమే. చూడండి ఇంత చిన్న అవుతుంది అనమాట. మా మెట్లే ఒక మూడు ఫీట్లు ఉంటాయి, మూడు మూడు ఆరు ఏడు ఫీట్లు లోపల లోపల అవుతుంది. అట్లా ఇలాంటిది రాని వాళ్ళు ఎట్లా ఎక్కుతారు మీరే చెప్పండి ఒకసారి. ఎందుకంటే రాని వాళ్ళు గట్టి ఎక్కుతారు, ఇది ఎక్కడంటే అక్కడ పడుతుంది. నేను చిన్న స్లోగా వేసిన, ఎందుకంటే వల చిన్న ఉంది కాబట్టి మెల్లగా వేయాలి. వల పెద్దగా ఉంటే గట్టి ఎక్కితే మంచిగా పడుతుంది. అందుకనే చాలామంది వెయిట్ తక్కువ ఉండాలని అంటున్నారు కొత్త వల నేర్చుకునే వాళ్ళు. కొత్త వల నేర్చుకునే వాళ్ళకు వెయిట్ తక్కువ కాదు, ఎక్కువనే ఉంటేనే కరెక్ట్ అవుతుంది. నేను చాలామందికి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు వల మంచి వల నా వలనే తీసుకుపోయి ఇచ్చి వాళ్ళకు దగ్గరుండి పాస్ చేయించిన అట్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే మంచి స్ట్రాంగ్గా పెద్ద వల ఉంటే ఏమైందంటే ఒకసారి గట్టి ఇసిరిపట్టి కొడితే దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ పగిలినా కూడా పాస్ కావడానికి అవకాశం ఉంటుంది. మనం చెప్పే చిన్న చిన్న ట్రిక్స్ ద్వారా తొందరగా పాస్ అవుతారు. సో సరే దాని గురించి వదిలేస్తే చూడండి ఫ్రెండ్స్, ఇంకొకసారి వేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత చిన్నగా వేస్తున్నాను. ఇదైతే దూరంగా వాడి దగ్గరికి మన స్పాంజ్ లాగా వచ్చేస్తుంది ఇవాళ అయితే. మళ్ళీ ఇప్పుడు తాళ్ళు వేసి అయితే మళ్ళీ చెక్ చేద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే పరచడం అయితే జరిగిందనమాట. ఇట్లా పరిస్తే మంచిగా నీట్గా ఉంటుంది, చూపిస్తే మంచిగా ఉంటుంది. దీంట్లో ఇప్పుడు ఎంత లూజ్ ఉంది ఎంత వెడల్పు ఉంది అనేది మొత్తం కానొస్తుంది. ఈ కింద మొత్తం తాడైతే నూలు తాడైతే దానికి కింద అవి మనం గోటీల లాగా ఉన్నాయన్నమాట. మన చిన్న నట్లలాగా కింద అయితే వేసిండ్రు. వేసిన తర్వాత ఏం చేసిండ్రు అంటే దీనికి మొత్తం సన్నదారం ఎక్కించిండ్రు. బాగుంది కానీ కాకపోతే జారుతుంది తాడు. మరి కొంచెం నాకు తెలిసి ఎక్కువ రోజులు లైఫ్ అయితే రాదు ఇది వల. ఎందుకంటే మన మామూలుగా మనం థ్రెడ్ తీసుకొచ్చి కట్టుకుంటే మంచిగా నీట్గా ఉంటుంది వల మొత్తం. కాకపోతే ఇప్పుడైతే కట్టే వాళ్ళు అయితే ఎవరు లేరు కదా. సో ఇట్లా కూర్చొని ఎందుకు చూపిస్తున్నా అంటే మొత్తం కవర్ కావాలని చూపిస్తున్నా. ఎంత సైజు ఉందో మీకైతే తెలుస్తాయి కదా. అయితే విసిరినప్పుడు అయితే ఇట్లా పగులుతలేదు, ఎందుకంటే దగ్గరికి వస్తుంది. మరి ఒకసారి ఇట్లా కూడా మీకైతే వేసి చూపిస్తా చూడండి. అంత మంచిగా అయితే పడతలేదు. ఇంత ఇంత పెద్దగా మనం ఇప్పుడు పరిచినంత పెద్ద పడితే చాలు అనమాట. మన ఇంతకుముందు పాత వల అయితే మన సన్న చేపల వల్ల చాలా పెద్దగా ఉందన్నమాట, దీని అంత కాదు. ఇది జస్ట్ ఆరేడు ఫీట్లు లోపల లోపల ఆరేడు ఫీట్లు వెడల్పు మాత్రమే ఉంది. సరే సరిపోతుంది ఇది కూడా ఒకవేళ వాడుకుంటే. కాకపోతే మనం తాళ్ళు ఇప్పకుండా అట్లే పెడితే ఖరాబ్ అవుతుంది. పొరపాటున తాళ్ళు ఇప్పేటప్పుడు ఏమైనా వేరే తాడు కనుక కట్ చేస్తే మళ్ళీ పెద్ద పని ఉంటుంది. చూద్దాం ఒకసారి అయితే మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ ఒకసారి దీన్ని కూడా వెడల్పుగా విసిరి చూపిస్తా. ఇలాంటి వలలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్త పెట్టుకోవాలి. ఎందుకంటే నాలాగా నేను ఒక వల తీసుకుండే అది కుక్కలు ఎలుకలు మొత్తం కొరికేసిన. ఒకసారి కుక్కలు కొరికిన తర్వాత పిల్లులు గోడ మీద ఆరేస్తే చేపలు తీయకుండా వెనకాల కనిపించే గోడ మీద ఆరేస్తే మొత్తం తెల్లాళ్ళు రాత్రిపూట మొత్తం కొరికేసిన అనమాట. అందుకని ఒకటికి రెండు సార్లు సన్న వలలు ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చిన్న వలలు చాలా రేర్గా ఉంటాయి. చూద్దాం. ఇది వైరు కూడా మనం ప్యూర్ రేషన్ కాదు, ఇది ఒక టైప్ ఆఫ్ మనం ఇప్పుడు మన యూరియా సంచుల బస్తాలకి ఉంటాయి కదా ఒక దారం, అలాంటి దారం లాగా కొడుతుంది ఇది. నాకైతే అట్లనే అనిపిస్తుంది. ప్యూర్ రేషన్ కాదు, ప్యూర్ అది వైర్ కాదు, మరి ఏదో ఒకటి క్వాలిటీ లేని దారంతోనే కట్టేసిన వాడు ఏదో ఇట్లా ఉదరబదర. అప్పుడే రేషన్ అయితే వేరే ఉంటుంది చూడండి. కరెక్ట్ పగలదు, ఎట్లా అంటే అట్లా పగులుతుంది. ఈ మాత్రం పగిలినా బాగానే ఉంటుంది. కాకపోతే ఇది కింద గుండ్లు గిండ్లు మొత్తం కొంచెం మంచిగా వస్తలే ఫ్రెండ్స్, అది సంగతి. సో చూడండి, ఒకవేళ మీకు నచ్చితే తీసుకోండి, లేదంటే కొంచెం ఆలోచించండి. ఎందుకంటే తొందరపాటు తీసుకుంటే వేస్ట్ అవుతుంది. వాళ్ళైతే బాగానే పగులుతుంది, మీడియం తక్కువ, మరి మరీ పెద్దగా కాకుండా మినిమం ఆడుకునే వాళ్ళకైతే సరిపోతాయి, మరి చిన్న వాళ్ళు లేదన్న. చూడండి ఒకసారి మీకు స్లో మోషన్ పెడతా చూడండి, ఎట్లా ముందర బాగా గమనించండి ఒకసారి వల ఎట్లా పట్టుకుంటుందో మీరే చూడండి. పెద్దవాళ్ళు అయితే ఇట్లా పట్టుకోదు, ముందరకు వచ్చింది మళ్ళీ వెనక్కి పోయింది అనమాట, అట్లా అవుతుంది చూడండి. వల అనేది మనకు ముందరికి ఎక్కినప్పుడు ముందరికి పడాలి కదా, అట్లా పడతలేదు, ముందరకు వచ్చి మళ్ళా వెనక్కి పోతుంది, అట్లా పడుతుంది. కరెక్ట్ రౌండ్గా వస్తలేదు. ఎంత చిన్న వల అయినా సరే రౌండ్గా పడితే బాగుంటుంది. రౌండ్గా పడకపోయినా ఏం కాదు, కానీ మొత్తం వల ఉన్నది మొత్తం ఇచ్చుకుంటే అది వేరే ఉంటుంది, అట్లయితే పడుతుంది. ఇది నేను తీసుకొని వాడినా కూడా, ఇది వీడియో తీసిన తర్వాత వాడిన తాళ్ళు కట్టి వల మొత్తం తాళ్ళు చిక్కు చిక్కు చిలుం పట్టినాయి మొత్తం తాళ్ళు కింద. అది గుండ్లు మొత్తం చిలుం పట్టేసి రస్ట్ పట్టేసి తాళ్ళు అనేది ఊసిపోతున్నాయి కింద పూసల తాళ్ళు. దానిలో కొంచెం సరి చేసుకుంటే ఏం కాదు, లేదంటే ఇంతకన్నా క్వాలిటీ వల తీసుకుంటే ఏమన్నా యూజ్ ఉంటుందేమో నాకైతే తెలియదు. ఈ వల అయితే బాగానే ఉంది, మన పిండి సంచుల దారంతో కట్టినట్టు ఉంది వల మొత్తము. ఆన్లైన్లో తీసుకున్న పదిహేను వందల ముప్పై రూపాయలు. నాకైతే పదిహేను వందల ముప్పై రూపాయలకు వర్తే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే మరి.